అధికారంలో ఉండగా ప్రతిపక్ష నేతలపై అక్రమ కేసులు బనాయించి కక్ష సాధింపు చర్యలకు దిగిన మాజీ సీఎం జగన్ ఇప్పుడు రెడ్ బుక్ను సాకుగా చూపుతున్నారు. రెడ్ బుక్ పేరిట వైసీపీ కార్యకర్తలను ఇబ్బందులకు గురిచేసిన కూటమి నేతలు, అధికారులపై వైసీపీ డిజిటల్ బుక్తో ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించారు. తాడేపల్లి నివాస ప్రాంగణంలో బుధవారం జరిగిన వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో డిజిటల్ బుక్ను జగన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డిజిటల్ యాప్ను ప్రారంభించి యాప్ పనితీరును నేతలకు వివరించారు. ప్రభుత్వం, కూటమి నేతలు, అధికారుల వల్ల అన్యాయానికి గురైన వారు ఎవరైనా 04048171718కు ఫోన్ చేయాలని సూచించారు. వైసీపీ కార్యకర్తలు, నాయకులపై అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్న కూటమి నేతలతో పాటు పోలీసులు, అధికారులు రిటైర్డ్ అయినా సప్త సముద్రాల అవతల ఉన్నా వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు. వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వారికి తాము అధికారంలోకి వచ్చాక సినిమా చూపిస్తామని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 15 నెలల్లోనే తీవ్ర స్థాయిలో ప్రజా వ్యతిరేకత వచ్చిందని అన్నారు. సూపర్ సిక్స్ అంటూ అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాకు విజయోత్సవం చేశారన్నారు. వైసీపీ కేడర్కు అక్టోబర్ నాటికి గుర్తింపు కార్డులు అందిస్తామని ప్రకటించారు. డిసెంబర్ 15వ తేదీ నాటికి వైసీపీ సంస్థాగత కమిటీలన్నింటినీ వేయాలని సమన్వయకర్తలను ఆదేశించారు. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నందున గ్రామ స్థాయిలో రైతు, మహిళ, ఎస్సీ, ఎస్టీ, యువజన, విద్యార్థి, మైనారిటీ విభాగాలకు కమిటీలను నియమించాలని సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. అధికారంలోకి వచ్చాక పార్టీ క్యాడర్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామన్నారు. పార్టీ నేతలకు పాలనలో ప్రాధాన్యం ఇస్తామని చెప్పారు. బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వేశామని ఇప్పటి వరకు చెబుతూ వచ్చిన జగన్ ఇప్పుడు వైసీపీ నేతల ద్వారా పథకాలను లబ్ధిదారులకు చేరుస్తామని చెప్పారు. మెడికల్ కాలేజీలను చంద్రబాబు ప్రైవేటు పరం చేస్తున్నారని జగన్ ఆరోపించారు. అమరావతిలో ఉన్న 50,000 ఎకరాలు చాలదంటూ మరో 50,000 ఎకరాల సేకరణకు చంద్రబాబు సిద్ధమయ్యారని అన్నారు. అమరావతి కోసం 1,00,000 కోట్లు ఖర్చు చేస్తానంటున్న చంద్రబాబు మెడికల్ కాలేజీలకు 5,000 కోట్లు ఖర్చు చేయాలంటున్నారని విమర్శించారు. విద్యుత్తును యూనిట్కు 4.50 చెల్లించి కొంటున్నారని, ఇలాంటి ఖర్చులతో రాష్ట్రానికి ఆదాయం తగ్గిపోతుందని అన్నారు. వైసీపీ హయాంలో ధరల స్థిరీకరణకు 7,800 కోట్లు ఖర్చు చేశామని చెప్పారు. రైతులకు గిట్టుబాటు ధరలు దక్కడం లేదని, యూరియా దొరకటం లేదని విమర్శించారు. ఆరోగ్యశ్రీని ముంచేశారని జగన్ అన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.